Hi Allu Arjun army, ఎలా ఉన్నారు? పుష్ప 2తో అందరూ హిట్ కొట్టేసాం భయ్యా. సెన్సార్ రిపోర్ట్ వచ్చేసింది. అసలు సెన్సార్ రిపోర్ట్లో ఎలాంటి పాయింట్స్ ఉన్నాయి, మూవీ తాలూకా రివ్యూ ఏ రేంజ్లో ఉందనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూవీకి 3 బీప్స్తో UBA certificate consider చేసింది censor board. Cinema run time వచ్చేసరికి 3 గంటల 20 నిమిషాలు. జపాన్ ఎపిసోడ్తో స్టార్ట్ అవబోతుంది భయ్యా. మూవీకి ఫస్ట్ నుంచే హైపిస్తున్న జాతర ఎపిసోడ్ వచ్చేసరికి దాదాపు 25 నిమిషాలు. దీనితోనే బ్లాక్ బస్టర్ కొట్టేశామని మూవీ మేకర్స్ డిసైడ్ అయిపోయారు. హీరోకి కాళ్ళు చేతులు కట్టేసినా సరే అతను చేసే విధ్వంసం ఫైట్ సీను క్లైమాక్స్ కి హైలైట్ గా నిలవబోతుందంట. పుష్ప 3 ఆల్మోస్ట్ ఉన్నట్లు కన్ఫర్మ్ అయిపోయింది. కానీ దానికి సంబంధించి ఎలాంటి గ్లిప్స్ గానీ ఎలాంటి క్లూ గానీ ఇవ్వలేదు. మూవీలో శ్రీవల్లి క్యారెక్టర్ కి అలాగే పుష్పరాజుకి మధ్య జరిగే ఎమోషనల్ బాండింగ్ అనేది హై లెవెల్లో ఉంటుంది. ఇది ఫ్యామిలీ ఆడియన్స్ ని థియేటర్ కి రప్పించేలా చేస్తుంది అనేది మూవీ మేకర్స్ గట్టి నమ్మకం. ఇక మనం సుకుమార్ గారి డైరెక్షన్ లో ఎమోషన్ పండించడంలో ఎంత పెద్ద దిట్టో అందరికీ తెలుసు. ఆల్రెడీ మనం రంగస్థలం మూవీలో ఆది పినిశెట్టి గారు చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ థియేటర్ లో కన్నీళ్లు పెట్టుకుంటాం. అదే రేంజ్ లో పుష్ప 2 మూవీలో శ్రీవల్లి క్యారెక్టర్ చేసిన రష్మిక మందాన చనిపోతుందంట. ఇది సినిమాకి హైలైట్. ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఆల్మోస్ట్ కనెక్ట్ అయిపోతారు అనేది సెన్సార్ బోర్డ్ టాక్. అలాగే ప్రత్యేకంగా స్పెషల్ షో అనేది ప్రొడ్యూసర్లకి, కొంతమంది సినీ ప్రముఖులందరికీ స్పెషల్ షో అనేది వేయడం జరిగింది. ఇందులో చూసిన ప్రతి ఒక్కరూ మూవీ అయితే బ్లాక్ బాస్టర్ అనే సుకుమార్ని, అల్లు అర్జున్ గారిని అప్రిషియేట్ చేయడం జరిగిందంట. సో పుష్ప 2తో బ్లాక్ బాస్టర్ కొట్టేసాం భయ్య. అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్.